హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Ganga ఓ Ganga Ganga ఓంకార కొలువదండవమ్మ నా గంగన ఓ గంగా గంగా ఇక శారదుండవేమో నా గంగ నిన్ను దలవందే గంగా మాకు గనవెత్తరాదు నమ్మా. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతమ కోడలు గాంభీరవాణి గౌండారి బిడ్డ ఘనసారి ఎల్లు మాధురారి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ. పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది మగవాని పుట్టలేదు మోక్షం ఎంతలేదు ఆడవాని పుట్టలేదు అవతారం ఎత్తలేదు రేణుకా ఎల్లమ్మ. ఆడపాదాల 10,000 దండవే నా తల్లి రేణుక ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడకవురా అంశమంత్ర మల్లన్న నీలమ్మ కొడకవురా నిజమంత్ర మల్లన్న జడి జట్టి లాగులు జవదారి పుల్లలు నారాజు మల్లయ్య మాకు రాగాలకు సెలవియో. ఇలాగా మరి వాటి రోజు లోపల మరి కీర్తిశేషులైన అల్లం భూదేవి పేరు మీద ఈ రోజు రామనామ స్మరణ చేపించేది దాతలు ఎవరయ్యా అంటే మరి 25 ఆటలు పోసుకొని విందు భోజనాలు చేసిన మరి మా తల్లి మాకు తిరిగి రాదు, మా అమ్మ మాకు తిరిగి రాదు. రామాని అంటే రౌతడ్డం రాదు, భగవంతుని దయాని అంటే బండడ్డం రాదు, పరమాత్మ అని దయాని అంటే పాపాలు తొలగిపోతాయని మరి అల్లం భూదేవి పేరు మీద ఈ రోజు రామనామ స్మరణ చేపించేది దాతలు మరి కొడుకులు మరి అల్లం లింగారెడ్డి కీర్తిశేషుడు, మరి అదే విధంగా అల్లం లక్ష్మీరాజము, రామినేని రాజేశము, మరి ఆత్మగల్ల బిడ్డలు కానిగంటి అమృతక్క, మరి సోమిశెట్టి విజయ, మరి పెట్టం జక్క, మరి ఆత్మగల్ల మనవడు అల్లం అరవిందు, మరి మనవరాండ్లు సంగని రమాదేవి, మరి భర్తగల్ల సంగని సంపతు, మరి కర్రె మంజుల, మరి భర్త కర్రె రాజేందరు, మరి ఎంబాడి శారద, మరి భర్త ఎంబాడి శంకరు, మరి ఆకుల సుజాత, మరి భర్త ఆకుల సమ్మయ్య, మరి పేరం రజిత, మరి పేరం మల్లయ్య, అల్లం సుప్రియ, మరి భర్త అల్లం క్రాంతి, మరి కానిగంటి మమత, మరి భర్త గల్ల కానిగంటి ప్రశాంత్, వీళ్ళందరూ ఏకాస్తులై మరి కొడుకులు బిడ్డలు మరి మనవలు మనవరాండ్లు వీళ్ళందరూ ఏకాస్తులాయి మరి ఆత్మగల్ల భూదేవి పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారయ్యా ఓ పెద్దలారో. ఎక్కడా వెళ్ళిపోతుంది అమ్మా ఏ తుమని ఎల్లి వస్తావు ఓ తల్లి భూదేవి, నీ సిలకై మాటలు కాదమ్మా, నీది సింత పూల సాయనే తల్లి, నీ బంగారు మాటలు భూదేవి, నీది బంతి పూల సాయ, నీ మాట మాకు దొరుకుతలేదు, నీ రూపురేఖలు మాకు కళ్ళబడతలేవే అమ్మా. నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయింది, నువ్వు లేని మన వాడ వాడ చిన్న పోయిందే అమ్మా. నా కొడుకులాల నేను వెళ్ళిపోతున్నారా కొడుకో, నా బిడ్డలాల నా పన్ను ఒడిసిపోతున్నది బిడ్డ. నేను మనవల ప్రేమకు నోసుకోలేదు, మనవరాళ్ళ భ్రమకు నోసుకోలేదు, ఉండనాని నేనన్న నా బిడ్డ, దేవుడు నన్ను ఓర్వలేదు కొడుక, నా పేరు మాసిపోతున్నది కొడుకో, మీ బాకి తీరిపోతున్నది బిడ్డలాలా. ఊరు బొమ్మన్నది కాడు రమ్మన్నది కాడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు అగ్గే నాకు ఆత్మ బాంధువైంది బిడ్డ. గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో పొంగుతో నచ్చింది గంగా, అయ్యో గంగ స్నానం చేసిరంగా, అయ్యో బయటీలు కొట్టింది ఎండ, అయ్యో ఎండల్ల గజ్జల్ల బండి, అయ్యో బండెళ్ళి పోవంటనా, అయ్యో గజ్జల్ల బండి మీద అయ్యో మీ తల్లి భూదేవి, అయ్యో ముందెళ్ళి పోవంటనా, అయ్యో బండికి అడ్డమేమో, అయ్యో నువ్వు అన్న కొడుకులేమో, అయ్యో నువ్వు అన్న బిడ్డలైనా, అయ్యో కొడుకులు బిడ్డలేమో, అయ్యో మనవలు మనవరాళ్ళు, అయ్యో నీకడ్డ వచ్చినారా, అయ్యో అయ్యో మాయమ్మ, అయ్యో ఓ అమ్మ భూదేవి, నువ్వు దాటేటు పోతున్నవే, అయ్యో మన ఇల్లు గీడున్నది, అయ్యో మన సాగ గాడున్నది, మీరు కట్టిన ఇల్లు విరిసి, అమ్మ పెట్టిన పొయ్యి విరిసి, అయ్యో నువ్వు తిన్న కంచ విరిసి, నీ బలగాన్ని వదిలిపెట్టి నువ్వు దాటేటు పోతున్నవే. అయ్యో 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 నా కొడుకులారా, అయ్యో అయ్యో నా బిడ్డలారా, నా మనవలు మనవరాళ్ళు, ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను ఒంటరిగా పోతలేను, నేను జంటాగా పోతా ఉన్నా, నేను ఇడుతోని పోతా ఉన్నా, నేను తోడుతోని పోతా ఉన్నా, నేను కుమరింటి కుండతోటి, ఇయ శాలింటి బట్టతోటి, ఇయ కోటింటి కొత్తతోటి, ఇయ రెండు నిలువుళ్ళు తెచ్చి, ఇయ ఆరు అడ్డాలు తెచ్చి, వరిగడ్డి కాడగట్టి, ఇయ పేడల్ల వండబెట్టి, అయ్యో నలుగురు ఎత్తుకొని, ఇయ 10 మంది మొత్తుకుంటా, అయ్యో గాయన తప్పుల్లరా, ఇయ సొన్నాయి తప్పుల్లరా, ఇయ నన్ను సాగరంపినారా, నన్నెత్తుకెళ్ళినారా, ఈ ఊరికి ఉత్తరానా, ఇయ ఊడాల మర్రి కింద, ఇయ దింపుడు గల్లాల కాడ, ఇయ దింపుడు గల్లాల కాడ, ఇయ దింపుడు గల్లాల కాడ, ఇయ నరి కింద దించినారా, ఇయ నా కొడుకులు ఉరికి వచ్చి నా చెవుల్ల నోరు పెట్టి నన్ను అవ్వాని పిలిచినారా, ఇయ నా బిడ్డలు ఉరికి వచ్చి ఇయ చెవుల్ల నోరు పెట్టి నన్ను అవ్వాని పిలిచినారా, ఇయ మనవలు మనవరాళ్ళు గిరగిర ఉరికి వచ్చి ఇయ నా నోట నోరు పెట్టి నన్ను అమ్మాని పిలిచినారా, భూదేవాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులు కొడుకు ఇయ నా కందలే పాయ బిడ్డ, మీరు పిలిచిన పిలుపులు మనవలు ఇయ నాకు చేరరా పాయ మనవరాళ్ళు, నేను వెళ్ళిపోతున్నా. అయ్యో నాది ఒక్కొక్క రోజు గడితే ఇక 9 రోజులాయే, ఇక రేపు తెల్లవారితే ఇక 11 రోజులాయే, ఇక మళ్ళా తెల్లవారితే ఇక 11 రోజులాయే. అయ్యో అయ్యో నా బిడ్డలారా, అయ్యో అయ్యో నా అల్లుళ్ళు, అయ్యో మనవలు మనవరాళ్ళు, మీరు ఎవరి ఇళ్ళకు అయ్య వారెళ్ళి పోతారేమో, ఇక నా ఇల్లు చిన్నవో, ఇక నా ఇల్లు చీకటావు, ఇక మల్ల ఏడాది దాకా మీరు నా పేరు తీయబోరు, ఇక నన్నాది అయ్యబోరు, ఇక నా ఊసు ఎత్తబోరు, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక అల్లబోరి నల్లరా, ఇక భూదేవి నీ పేరు మాసే, అమ్మ భూదేవి నీ పండు కొలిసే, అమ్మ భూదేవి నీ రుణము తీరే, భూదేవి నీ బాకి తీరే, నువ్వు ఎక్కడెళ్ళిపోతివో. అయ్యో ఆత్మగల్లా భూదేవి పేరు మీద రామనామ స్మరణ చేపించిన దాతలకు, కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు పుట్టింది ముచ్చమాయి, పట్టింది పౌడమాయి, ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగి కలల్ల నీడల్ల కన్నబడి పోవాలనా ఆత్మగల్ల తల్లి భూదేవి. హరి హరి రఘునందన.
ఆగో కుడుముంద గంది లోపల కోటలు కట్టించి రత్నాంగిదేవి ఆ యొక్క చిత్రాంగిదేవిని దొంగలక్క వాడిండు కాబట్టి ఆగో కడకానికి ఏనాడు కంకణం కట్టించి దొంగలక్క వాడిండు. ఆగో ఇవల్ల నా భార్య రెండవ భార్య ఉన్నది చిత్రాంగిదేవి. చిత్రాంగిదేవి తోని ప్రేమ ఎందుకనా అని ఆగో కొడి ముంద గంది వేడికి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారో.
రాజరాజ నరేంద్రుడు
రాజరాజ నరేంద్రుడు దుమ్మ రాత్రి వేళ రత్నేనాడు చిత్రంగి తోటి నేను ప్రేమ చేసినోన్ని కావాలి, భ్రమ చేసినోన్ని కావాలి, ప్రేమ ఎందినోన్ని కావాలి, భ్రమ ఎందినోన్ని కావాలా అని చిత్రంగి మాలవు ఏరవచ్చిండు ఓ పెద్దలారా. చిత్రంగి ఉన్న కోటకాడికి వచ్చిండు రాజ నరేంద్రుడు. ఆగో పేరు పెట్టి చిత్రంగి దేవిని పిలుస్తున్నాడు ఓ పెద్దలారో.
భర్తను పోని తలుపు తీసి లోపలికి వచ్చిన వాళ్ళే ముఖం చూస్తుంది.
చిత్రంగి,
ఆగో ఏనాడు చిత్రాంగిదేవి చిత్రాంగి దేవాని రెండు తలుపులు కొట్టంగా
చిత్రంగి,
అర్ధరాత్రి వేళ నా భర్తనే రావచ్చునని కన్న తల్లి ఏనాడు తలుపుల వేడికి వచ్చి రెండు తలుపులు తీసి చూసే వరకు ఆగో రాజరాజ నరేంద్రుడు కన్నబడుతున్నాడయ్యా ఓ పెద్దలారా.
చిత్రంగి,
మావయ్యా నువ్వు గిటెందుకు వచ్చినావు మావయ్యా?
నేను నీకు మామను కాదమ్మా, నేను నీకు మామను కాదు.
మావయ్యా నా భర్తకు నువ్వు తండ్రి అయినప్పుడు నువ్వు నాకు మామవు కాదా మామయ్యా? ఈ అర్ధరాత్రి వేళ ఎన్నడు నాలోని నా చింతకు నువ్వు ఎందుకు వచ్చినావు మామయ్యా?
లేదమ్మా, నేను నీకు మామను కాదు, నేను నీకు భర్తనైతా, నువ్వు నాకు భార్యవైతావు.
శివ శివ.
రెండో భార్య
నువ్వే నాకు భార్యవమ్మా.
ఓ మామ రాజరాజ నరేంద్రుడా, నువ్వు ఎంత మాట వలుకుతున్నవే మామో. అగో నేను నీకు మామని కాదు, నా కన్న కొడుకు మోటవ నువ్వు చూసినవు. నా చేతి లోపల ఉన్న కంకణానికి ఆ యొక్క కత్తికైనా గాని కంకణం కట్టించి కళ్యాణం చేసుకున్న భర్తను నీకే నేను భర్తనాని నువ్వు మాట వలుకుతున్నావా మావయ్యా?
అవును కదా.
ఇది నీకు న్యాయమైతదా? ఇది నీకు ధర్మమైతదా మావా?
నా భర్త సారంగధరుణ్ణి నా మది లోపల ఏనాడు నా శరీరం లోపల వీలం వేసుకున్నా, నా భర్తే నాకు సారంగధరుడు, నా భర్తే నాకు అనుకున్నా గాని మావాను నన్ను దొంగ వాడి కొలువుందగంది లోపల కోటలు కట్టి నన్ను కోటలను ఉంచుతే అర్ధరాత్రి వేళ నా భర్త రావచ్చు నారి రెండు తలుపులు తీసి చూసే వరకు మావా నేనే నీకు భర్తను కావాలి, నువ్వే నాకు భార్యవు కావాలని నీ నోట మాట అంటున్నావా మామయ్యా? అయ్యో రామ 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 రామ, అయ్యో రామ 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 రామ. అయ్యో ఏమిటయ్యా మామగారు రామ రామ, అయ్యో ఎంత మాట అంటివయ్యా రామ రామ. అయ్యా ఇప్పుడన్నా మాటలయ్యా రామ రామ, నీ నోటికట్టా వచ్చ మామ రామ రామ. అయ్యా అర్ధరాత్రి వేళ రామ రామ, నా వేటికి వచ్చినావా రామ రామ. నేనే నీకు భర్త, నువ్వే నాకు భార్యవని మాటలు అంటున్నావా మావయ్యో? ఓ మామ రాజ రాజ నరేంద్రుడా,
అయ్యో రామ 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 రామ
నీ కాళ్ళు నేను మొక్కుతాను రామ, నీ కడుపులా తల పెడతనయ్యా రామ రామ.
చిత్రంగి ఎందుకు ఏడుతున్నవే చిత్రంగిదేవి?
నన్ను ముట్ట న్యాయమేనా రామ రామ. అయ్యో నన్ను ముట్ట న్యాయమేనా రామ రామ. నీకు గుర్తులెవరు ఎత్తినారు రామ రామ. నీకు బుద్ధి ఎత్తిరోని నిన్ను రామ రామ.
నేనేమన్నా చిన్న పోరన్నానే?
అవి బూడిది గోటాలు కాదు రామ రామ. నీకు మాటలెవరు చెప్పినారు రామ రామ.
మావయ్యా, మాట చెప్పి ఇల్లు రామజేరా,
నాకు నాకు చింతపోయిందని చెప్తారా?
పట్టాల వీధులను రామజేరా. కట్టు కడుపులో పుట్టిన కన్న కొడుకును చేసే భార్యను మామవై ఉండి నన్ను కళ్యాణం కట్టుకు కంకణము కట్టి దొంగలగ్గము వాడినవా మావయ్యో. ఓ మామ రావే రాజ నరేంద్రుడా, నా నాద రావే ప్రాణనాథ రామ రామ. ఓ నాదా సారంగధరా, ఓ నాదా సారంగధరుడా, నీ చిత్రపటము చూసిన నాడు నువ్వే నాకు భర్తవు కావాలనుకున్నా, నేనే నీకు భార్యను కావాలనుకున్నానయ్యా. నీ అందం చూడలేక నా శరీరం లోపల నేను వేసుకున్నా, నా కౌగిలి లోపల నిన్ను బంధించుకుంటే అనుకున్నానా. నాదా నువ్వు లేని జీవితము రామదేరా,
నువ్వు
ఈ జీవితము ఎందుకయ్యా రామదేరా. నేను కోరుకున్న భర్తవాని రామదేరా, నేను కోరుకున్న భర్తవాని కోరి లగ్గవాడి అనుకున్నా, నీ తండ్రి నన్ను దొంగ లగ్గవాడి అర్ధరాత్రి వేల వచ్చి నువ్వే నాకు భార్యవు, నేనే నీకు భర్తనంటున్నాడే నాదో. ఓ నాద సారంగధరా,
ఎందుకు ఏడుతున్నవే చిత్రాంగి?
భగవంతలో కాల శంకర ఎక్కడుండవు తండ్రి, నాకు రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసి దేవుడా, ఓ బ్రహ్మదేవా, నీ వెనక రాత మీద మన్ను రామదేరా, నాకు ఏమి రాత రాసినవురా రామదేరా. అయ్యో తోలు కింది దొంగ రాత రామదేరా, అయ్యో దొరకదాయే బ్రహ్మరాజా రామోతే రామా. నేను ఆడదాన్నై పుట్టి అవతారమెత్తి నేనేమి పేరు కట్టిన దేవుడా ఓ భగవంతా. నేను పుట్టరాదు పృథ్వీ పైన రామోతే రామా. నేను పెరగరాదు ధరణి మీద రామోతే రామా. నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నానో దేవుడా, తిరంగ ఇస్తాకు గుంజి పారేసిందా, పెరిగే పిల్లల ఎత్తి వచ్చిందా, ఆవుకు తినే గడ్డికి అగ్గంటు వచ్చిందా దేవుడా. ఈ జన్మ లోపల అనుభవించ కాలవచ్చరా దేవుడా. ఆడదాన్నై పుట్టిన దేవుడు పేరు కట్టినా పొద్దు పురుష కాల నేనున్న నాకు ఎన్నడు తెల్లవారాలు ఎన్నడు పొద్దు కాల భగవంతా. నేను ముందు చేసిన పాపమా ఇది రామోతే రామా. నేను గురుల నంపిన శాపమా ఇది రామోతే రామా. మావయ్యా
ఆపరా, ఏం కొడుతుర్రా?
ఏంద్రా
ఏం పెద్దరాయుల పాపారాయుడు వారా?
ఏదిరా పాపారా?
ఆపరా.
మావయ్య మావయ్యా,
చిత్రాంగి, అబ్బా ఎంత అందంగా ఉన్నవే, ఎందుకు ఏడుస్తున్నవే?
ఎందుకు ఏడుస్తాను?
శివ శివ.
నేను ఎవరేమని అన్నారని ఏడుస్తున్నవే చిత్రంగి?
మావయ్యా నీకు దండం పెడతా మావా, నీ బిడ్డను అనుకో మావయ్యా.
ఏ నువ్వు మావా మావానకే ఓ బావాను, నన్ను మావానకే ఓ బావాను.
వచ్చిన మామ అంటే బాణం వెళ్ళిపోతుంది.
శివ శివ.
నువ్వు నా భార్యవు, నేను నీకు భర్తను. నేను పట్టుకునే కడగానికి కత్తికి కంకణము కట్టుకొని నిన్ను కళ్యాణం ఆడిందమ్మా.
మావయ్యా, కన్న కొడుకు చేసుకునే భార్యను కోడల్ని కళ్యాణం ఆడటానికి నీకు బుద్ధి ఎవరు చెప్పిండ్రు? నీకు బుద్ధి చెప్పినోని దొంగలాట వాడు అని చెప్పినోని నిన్ను బూడిది కొట్టము గాను మావయ్యా.
వాడు చిన్న పోరు వాడికి ఏమెరక.
నా కొడుకు చిన్నోడు, వానికి ఏమి తెలియదమ్మా. నువ్వు వయసు మీద ఉన్నావు, నా కొడుకు చిన్నవాడు.
మావయ్యా
వాడి వయసుకు నీ వయసుకు
నీకు నాకు ఈడు
నీ వయసుకు నా వయసుకు ఒకే విధంగా ఉన్నది, కానీ నా కొడుకు వయసుకు నీ వయసుకు తేడా
తేడా
ఎవరి వయసుకయ్యా?
బాగున్నది. నా వయసుకు దీని వయసుకు కలిసిందిరా.
నీ అవ్వ 25 23 ఏళ్ళ పొల్ల ఆమె, నా 70 ఏళ్ళకు నువ్వు ఉన్నావు.
ఎవరురా పిచ్చోడా, 70 ఏళ్ళు ఎక్కడిరా నాకు?
నువ్వు లేకపోతే అంత కలరేసే కవరింగ్ చేయబడుతుంది.
కలరేసి కవరింగ్ చేసుడు కాదురా. ఏ చిత్రంగి దేవి,
దొరుకుతుంది
మావయ్యా,
మరి ఒరిజినల్
నన్ను చూస్తే నువ్వేమన్నా అనుకుంటే అనుకో, నేనేమనుకోనమ్మా.
శివ
టేక్.
ఏ చిత్రంగి, ఏమన్నా అనుకుంటే అనుకో, నేనేమనుకోను.
ఏమనుకుంటావు నువ్వు? సిగ్గులేదు మానవ లేదు నీకు.
మావయ్య నీకు దండం పెడతా మావా, నీ కాళ్ళు మొక్కుతా మావా, నేను తోడగొట్టి చెల్లెలనుకో మావయ్య, ఈ దొంగ లగ్గం అనడానికి నీకు బుద్ధులేవని చెప్పింది మావా.
చిత్రంగి, చిత్రంగి,
మంత్రి గారు చెప్పిండు.
వాని కొంపము నీకు పోలు వాని పిల్లం మావయ్య.
ఏ చిత్రంగి, చిత్రంగి,
అరే బతుకులు చేస్తారు.
మావయ్య Shiva Shiva అట్లాంటి ఏమన్నట్టు మావా, నువ్వు తండ్రులున్నావు, నేనో బిడ్డోలున్నా, నీకు నాకు ఈడెక్కడ కలిసింది?
I love you Chitrangi. నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మా. ఏ ఏం మాట్లాడుతున్నవే? నేను నీకు తండ్రి నేను, నువ్వు నాకు బిడ్డవేంది? నువ్వు నాకు భార్యవు, నేను నీకు భర్తను.
శివ శివ నేను చెల్లోల కనబడతలేనమ్మా
ఏ చెల్లెవన్న మాట అబ్బా, అక్క అన్న మాట బంధువు పెట్టి ఓ బావాను, ఓ మొగడాను, ఓ పిలగాను
తల్లి చెల్లి
తల్లి చెల్లి అన్నమాట బందుకు పెట్టు.
ఏ గల్లీలో లేదు.
బంధు పెట్టు. ఏ గల్లీలో లేదట అది.
ఈ గల్లీలో ఉన్నది రా ఈ
ఇగో నిన్ను చూస్తుంటే నా ప్రాణం నిలుస్తలేదు, నీళ్లు దాగబుద్ధి అయితలేదే చిత్రంగి. కవి కళాన్ని మరిచినా, కోకిల గానాన్ని మరిచినా, నువ్వు నన్ను మరిచినా నేను నిన్ను మరవలేనే ప్రియతమా.
ఓహో ఓహో,
ఆహా,
మావా, నీకు దండం పెడతా మావా.
మరొకరే ఏం పెడతా పడుతుంది కాబట్టి.
రావే రమ్మా నా జంబలకిడి పంబా. అయితే అలా ఏమిటే నా గతి కమంపెళ్ళా?
నీ అదో గదిరా నాయన.
ఏ పిల్ల, నిన్ను చూడబోతగాదే చిత్రంగి చిత్రంగి, లేదు నా ప్రాణం నీళ్లు తాగబుద్ధి అయితలేదే చిత్రంగి నాకు.
ముఖాలు లేవనెత్తలేవు చిత్రాన్ని,
మావయ్యా నీకు దండం పెడతానయ్యా.
ముఖాలు లేవనెత్తలేవు తాగి తాగి.
ఏ చిత్రంగి, తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల చంద్రమ్మ, వీరనాగమ్మో నా బాల చంద్రమ్మ.
హైదరాబాద్
అయ్యా కాళ్ళు మొక్కుతా మావయ్య.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల చంద్రమ్మ, తలవాళ్ళు వీరనాగమ్మో నా బాల చంద్రమ్మ.
మావయ్య నీకు దండం
చిత్రంగి, ఆహా,
పెడతా.
వీరనాగమ్మో నా బాల చంద్రమ్మ,
మావయ్య
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
మావయ్య
ఏ పిల్ల, పలికి చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, పరవరాద పైటకొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఇదే
కోరుకున్న కొడుకు ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, కోరలి బోనాలు పోతా వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వనబుద్ధి కాదు.
అనుకున్న బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, ఐరన్ బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
నీ అయ్య
నాగమలే పువ్వులో,
ఏమపిల్ల నాగులా నాగవల్లే పువ్వులో,
నాగలో నాగమలే పువ్వులో,
ఏమపిల్ల నాగులా నాగవల్లే పువ్వులో,
నీ సీరగట్టుడి ఇక్కడ, నీ సింగులు ముడుతుడెక్కడా?
నీ తీరగట్టుడి ఇక్కడ, నీ సింగులు పురుషుడెక్కడా?
సీరగట్టుడి ఇక్కడ, నీ సింగులు ముడుతుడెక్కడా?
నీ తీరగట్టుడి ఇక్కడ, నీ సింగులు పురుషుడెక్కడా?
బొట్టు పెట్టుడు ఇక్కడ, నీ బొమ్మల దిద్దుడెక్కడా?
ఇక్కడ, నీ బొమ్మలు దిద్దుడెక్కడా?
ఏవ పిల్ల నాగులో నాగమల్లే పువ్వులో,
ఏమపిల్ల నాగులా నాగవల్లే పువ్వులో,
ఏవ పిల్ల నాగులో నాగమల్లే పువ్వులో.
ఏమపిల్ల నాగులా నాగవల్లే పువ్వులో.
Chitrangi, I love you Chitrangi.
మీది మీదికి వస్తున్నాడు. మా కాళ్ళ మీద పడుతున్నది చిత్రాంగి.
ఏమిటికి నా కాళ్ళు మొక్కుడు?
కలుపుల తల పెట్టిన గాని మామ నరేంద్రుడు, రాజరాజ నరేంద్రుడు మీది మీదికి ఏనాడు వస్తున్నాడు.
నువ్వు నా పిల్లానివేనా? నేను మొగన్నే కాదే.